కర్తముత్తు సీరియల్ రెండు వేల పదమూడులో మలయాళం టెలివిజన్లో మొదలైంది. ఆ తర్వాత తెలుగులో రెండు వేల పదిహేడులో రీమేక్ అయింది. ఆ సీరియల్కి రీమేక్ కార్తీక దీపం. కర్తముత్తులో నా పాత్ర ఎంత మంచి పేరు వచ్చిందో తెలుగులో దీపా క్యారెక్టర్కి అంతే మంచి పేరు వచ్చింది. నా కుటుంబం, స్నేహితులకు నేను తెలిసినప్పటికీ నాకు ఇంతగా గుర్తింపు వచ్చింది మాత్రం ఈ సీరియల్ ద్వారానే. పిల్లల విషయానికి వస్తే దీపకు ఒక కొడుకు ఉన్నాడు. అప్పుడప్పుడు తనతో కలిసి డ్యాన్స్ వీడియోస్ చేస్తూ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. దీపకు లాగానే తన కొడుకు కూడా కార్స్ అంటే చాలా ఇష్టం. రీసెంట్ గా తన కొడుకుకి కొత్త కారు కావాలి మమ్మీ అని అడగ్గా సర్ప్రైజ్ ఇచ్చి కారు కొనిచ్చింది దీప. దీప కొడుకుని చూసిన అభిమానులు నీకింత పెద్ద కొడుకు ఉన్నాడా అని కామెంట్స్ పెడుతున్నారు. ఎందుకంటే దీప తన సోషల్ మీడియాలో ఫ్యామిలీ విషయాలు తక్కువగానే షేర్ చేస్తుంది. మొత్తానికి దీప కొడుకును చూసిన అభిమానులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. దీపకి మోడలింగ్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే the passion spot అనే మ్యాగజైన్ మోడల్ గా నటించింది. ఆమెకు ఇష్టమైన వంటల్లో పెరుగన్నం అంటే చాలా ఇష్టం అని చెప్పింది. అలాగే దీపకు కార్స్ అంటే చాలా ఇష్టం. మార్కెట్లో ఏ కారు వచ్చినా తన కలెక్షన్ లో పెట్టుకుంటానని చెప్పింది.